హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం hyundai Fluidic Verna అయితే తీసుకురావడం జరిగిందండి. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Pvc Munna. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్ లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇక్కడ నుంచే వీడియో అయితే తీస్తున్నాను. పెట్రోల్ కారు. చాలా మంది మన ఢిల్లీ కస్టమర్స్ కూడా, ఢిల్లీలో ఉన్నటువంటి తెలుగు వారు ఎంప్లాయీస్ ఫోన్ చేసి నాకు అడుగుతున్నారు, పెట్రోల్ కార్స్ మీరు యూట్యూబ్ ఛానల్స్ లో పెట్టమని. అందుకనే పెట్రోల్ కార్లు కూడా తీసుకొస్తున్నాను. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎవరికైనా కావాలన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తీసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Hyundai Fluidic Verna SX plus variant అండి. Hyundai Fluidic Verna SX plus variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే SX plus top end variant. Optional అంటే ఏంటంటే సన్ రూఫ్ వస్తుంది. ఇది ఆప్షనల్ కాదు, ప్లస్ వరకే. ఆప్షనల్ లో వచ్చేసి సన్ రూఫ్ వస్తుందండి. ఈ కార్కి సన్ రూఫ్ ఒకటే లేదు. ఇక top end variant, cruise controls కూడా అయితే ఈ కార్లో అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2019 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2034 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 25,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. జెన్యున్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకి మారింది. తనకి ఈ కారు ఓనర్ కి కంపెనీ అయితే ఉంది. దాదాపుగా 7 కార్లు దాకా ఈ కారు ఓనర్ కి అయితే ఉన్నాయండి. ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకి మారింది. సెకండ్ ఓనర్ కార్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారు. ఒకవేళ ఢిల్లీలో ఉన్నటువంటి మన తెలుగు వారు కావాలంటే మాత్రం ఇక్కడ నేను నేమ్ ట్రాన్స్ఫర్ అనేది చేపిస్తానండి. మీరు సెకండ్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. 25,000 తిరిగిందంటే ఇక సీల్ కార్ తో ఈ కార్ అయితే సమానం అండి. ఫ్రెండ్స్, ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు 4 టైర్లు కూడా ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% టైర్ అయితే ఉందండి. అన్యూజ్ అండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 2019లో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది, ఇంతవరకు బయటికి తీయలేదండి. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ పెట్రోల్ కి 12 మైలేజ్ అయితే వచ్చింది హైవే మీద. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అండి ఈ కారుకు వచ్చేది చూసుకున్నట్లయితే. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్కి అయితే ఉన్నాయి. పవర్ విండో చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీస్. ఈ కార్కి టూ కీస్ అయితే ఉన్నాయి. ఒక కీ అన్యూజ్ అండి, కీ బయటికి కూడా తీయలేదు ఇంతవరకు, కొత్త కీ అలాగే ఉందండి ఫ్రెండ్స్. అలాగే కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఈ కార్కి ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ చూసుకున్నట్లయితే స్క్రీన్ అయితే ఉంది. Company fitted infotainment system screen అయితే ఉందండి. మీకు ఇందులో నావిగేషన్ కూడా అయితే వస్తుందండి ఫ్రెండ్స్. అలాగే కార్ యొక్క బాడీ విషయానికి వస్తే ఫ్రెండ్స్, కార్ బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. 100కి 100% ఒరిజినల్ పెయింట్ తో ఉంది. దాదాపుగా 100కి 95% ఉందండి. ఒక 5% ఏంటంటే బంపర్లకు గీతలు పడితే పెయింటింగ్ అయితే వేపించుకోవడం అయితే జరిగిందండి. బాడీ పరంగా ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 95% ఒరిజినల్ పెయింట్ తో ఉంది. కార్ బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ, బి, సి, లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కారు, 100కి 100% అండి. 100కి 95% కూడా ఒరిజినల్ పెయింట్ తో ఉంది. 5% ఏంటంటే బంపర్లకు గీతలు పడితే మాత్రం టచ్ అప్ అయితే జరిగింది, అంతే అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా 2025 ఫిబ్రవరి, జనవరి, ఫిబ్రవరి దాకా, రెండో నెల దాకా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. 2025వ సంవత్సరం రెండో నెల దాకా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 9,90,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కారు కాస్ట్ 9,90,000 రూపాయల కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదరు హఫీజ్ కానీ, మోయిజ్ కానీ, బాబీ కానీ, అలాగే నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం అయితే జరిగిద్దండి. అలాగే 9,90,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, కారు చూసుకున్నట్లయితే ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే చూడొచ్చు, హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. 100కి దాదాపుగా 80 నుంచి 90% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎల్ఈడి డిఆర్ఎల్స్ కూడా అయితే ఉన్నాయండి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ప్రొజెక్టర్ ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క చూడొచ్చండి, లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా కనపడి కనపడనట్టుగా ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. కారుతో 2019లో వచ్చినటువంటి టైర్స్ అండి, ఇంతవరకు మార్పించను కూడా మార్పించలేదు. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, మొత్తం స్టిక్కరింగ్ తో ఎలై వీల్ అయితే ఉంది చూడొచ్చు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి.
అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎల్ఈడి టైల్ ల్యాంప్స్, అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రివర్స్ కెమెరా కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60 నుంచి 70% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 60 నుంచి 70% టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటది. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి.
मेरी गलती थी जब समझा सकता।
కారుతో వచ్చేటటువంటి మ్యూజిక్ సిస్టమ్ కాకుండా ఎగస్ట్రా స్పీకర్స్ కూడా చాలా క్లారిటీగా వచ్చేటటువంటి, క్వాంటిటీగా వచ్చేటటువంటి స్పీకర్స్ అయితే వేపించారు. 20 నుంచి 30 వేల రూపాయలు ఖర్చు పెట్టి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి. అలాగే సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్ లో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కానీ, బ్లూటూత్ కంట్రోల్స్ కానీ, వాయిస్ కమాండ్ కంట్రోల్స్ కానీ, అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, జెన్యున్ రీడింగ్ అండి. 25,359 కిలోమీటర్లు తిరిగింది. అలాగే క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి డాష్ బోర్డ్ లుక్. అలాగే చూడొచ్చు, గేర్లు చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్ బాక్స్ అండి. 1 నుంచి 6 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయి గేర్లు. అలాగే రివర్స్ గేర్ కూడా చాలా చక్కగా పడుతుంది. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా హెచ్డి రివర్స్ కెమెరా అయితే ఉందండి, చాలా చక్కగా కానొస్తుంది. అలాగే ఇందులో మీకు నావిగేషన్ కూడా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, రూఫ్ చాలా నీట్ గా ఉంది. అలాగే కో డ్రైవర్ సైడ్ సీటు 100కి 80% అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తున్నానండి, చూడొచ్చు. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే హామ్ రెస్ట్ ఉంది. రూఫ్ చాలా నీట్ గా అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. బూట్ యొక్క స్పేస్ అనేది బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్ గా అయితే ఉంటది. అలాగే ఈ కారులో చెప్పే కదా, 30,000 దాకా 40,000 దాకా ఖర్చు పెట్టి సబ్ ఊఫర్ కానీ ఎక్స్ట్రా స్పీకర్స్ కానీ వేయించుకోవడం జరిగింది. ఇవి కూడా కారు కొన్న ఎవరైతే కొంటారో వాళ్ళకి సబ్ ఊఫర్ అయితే ఇస్తారండి. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బూట్ ఒకసారి డిక్కీ చూపిస్తున్నాను. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా ఉంది. స్టెప్నీ టైర్ అన్యూజ్ అండి, 100కి 100% ఉంది. 2019 నుంచి బయటికి తీయలేదండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది చూడొచ్చు. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ అసలు చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. పెట్రోల్ కార్ కాబట్టి చాలా సైలెంట్ గా అయితే ఉంటుందండి పెట్రోల్ కార్ యొక్క నాయిస్. ఒకసారి ఎక్సలేటరీ ఈ ఓకే, ఇంజిన్ ఆపు. లైట్ గా దుమ్ము ఉంది. ఎక్సలేటర్ ఇచ్చినప్పుడు ఏంటంటే ఏసీ యొక్క ఫ్యాన్ గాలి ఈడ తగిలి ఆ దుమ్ము అనేది లెగుస్తుంది. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2019 Hyundai Fluidic Verna SX plus variant, SX plus variant అండి. కేవలం 25,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ 9,90,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు Pvc Munna. అందరికీ బాయ్, జై.